మరి శ్రీ రావు యువజన నాయకులు రావు అక్షయ్ బాబు గారు మరి క్రిస్మస్ అలాగే నూతన సంవత్సరాన్ని ఉద్దేశించి మరి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా వారికి సన్మానిస్తున్నాం. Welcome sir.
Rotation అవుతుంది చూడు.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మరి క్రిస్మస్ రోజు కలలేదు కాబట్టి మేరీ క్రిస్మస్ కూడా, హ్యాపీ క్రిస్మస్. సారీ. మరి మాట్లాడడానికి మళ్ళీ మళ్ళీ మాడితే నా మొహం బోర్ కొడుతుందని ఇప్పుడే అక్కడ చర్చిలో కూడా చెప్పాను. ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎప్పుడోకప్పుడు కనబడుతూనే ఉంటాను కాబట్టి నా మొహం మీకు బోర్ కొడుతుంది కాబట్టి మీ ప్రార్థన అడ్డు రాకుండా మీ సమయాన్ని మీకు వదిలేసి వెళ్తాను. మరి ఆ ప్రభు మీ అందరికీ కూడా మంచి చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరింత నాకు సేవ చేసే అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి యూత్ వారు ఒకసారి జస్ట్ సహకరించండి ఒకసారి. మరి ప్రతి సంవత్సరం కూడా మరి నాన్నగారి వల్లే మాకు కూడా మరి సంఘ కార్యక్రమాల్లో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి క్రిస్మస్ కానీ నూతన సంవత్సరానికి కానీ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ.
ఒక్క మాట చెప్పడం మర్చిపోయాను. ఈవేళ రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ లాజర్ బాబు గారు నాకు కూడా యాక్చువల్గా రావాలి. పాపం ఆయన వస్తాను, మీ మీ కూడా చర్చిలన్నీ తిరుగుతానని చెప్పాడు. కానీ కొద్దిగా ముందుగా రావడం వల్ల అతనికి చెప్పడం మర్చిపోయాను. కాబట్టి అతను కూడా రావాల్సింది, ఈసారి తీసుకొస్తాను. మన పేటకి అత్యంత ఎక్కువ లోన్లు వచ్చేలాగా మనకు సహకరిస్తాడు. మన నియోజకవర్గం నుంచి మాల కార్పొ రాష్ట్ర మాల కార్పొరేషన్ లో ఒక డైరెక్టర్ పదవి రావటం మనందరికీ గర్వకారణం. రాజకీయంగా ఈ మాట మాట్లాడకూడదు కానీ మీకు చెప్పడం గురించి చెప్తున్నాను అంతే.
చాలా సంతోషం సార్. రాజకీయ పరంగా ఎన్నున్నా అవకాశాలు మా సంఘానికి మా గ్రామానికి చేయాలని మీ ద్వారా ఎన్ని అవకాశాలు ఉండవు మా యూత్ వారికి ప్రజలందరికీ కూడా ఉపాధి కలిగే అవకాశాలు కానీ ఎటువంటి సమస్యలు కానీ మరి తీర్చాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మరి మరి మా సంఘం ద్వారా పర్లేదు దాన్ని వేరుగా అయిపోతుంది. మరి వచ్చి వేదిక మీద కూర్చోవలసిందిగా రావు అక్షయ్ బాబు గారిని, మరి జీజేహెచ్ డైరెక్టర్ అయినటువంటి డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్గా కూడా నియమితులయ్యారు. చాలా సంతోషకరం. మరి వారిని సత్రంగా సంఘ అధ్యక్షులు రాజు మరి అప్పలరాజు నేను, అలాగే రాజు అని పెదబ్బాయి మాస్టర్ గారు, అలాగే సింహాచలం మాస్టర్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారికి ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నాం. చిన్న అనిల్ కుమార్ గారు, సంఘ పెద్దలైన వారు, మరి యూత్ వారు అనిల్ కుమార్ గారు మరి మరి చిరు సత్కారం స్వీకరించవలసిందిగా వారికి తెలియజేస్తున్నాం. అందరూ చప్పట్లు కొడదాం.
మరి చిన్న వయసులోనే విశేషమైన సేవలు అందిస్తూ గ్రామానికి కానీ అలాగే మా జిల్లా స్థాయిలో కూడా ఉన్నతమైన పదవి పొంది ఉన్నారు. ఇంకా అనేకమైన పదవులు పొంది మరి ఉన్నత స్థాయికి రాజకీయ రంగంలో అనేక రంగాల్లో మరి ఉన్నతమైన స్థానాలకు ఎదిగి మా గ్రామానికి సేవలు అందించాలని చెప్పేసి వారికి నేను మనవి చేస్తున్నాను. మరి ఇంకా ఓకే గింజాల సీన్ గారు కూడా అయితే ఒకసారి ఒక నిమిషం అలా కూర్చోవలసిందిగా మరి సంఘ పెద్దలైన వారు కోరుతున్నారు.
అనిల్ కుమార్ని చూస్తే న్యూ ఇయర్ అంతా అనిల్ కుమార్ బట్టల్లోనే ఉన్నాడు కనబడుతుంది. భలే ముచ్చటగా ఉన్నావయ్యా నువ్వు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి సీఎం గారు కూడా మరి మాధవ గారు కూడా ఉంటూ మా గ్రామానికి సంఘానికి సేవలు అందించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్న ప్రేయర్ చేయండి పాస్టర్ గారు మరి వారి కొరకు, వారి సేవా జీవితం కొరకు అయ్యగారు శ్యామసరావు గారు చిన్న ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత వారు వెళ్తారు. చిన్న ప్రేయర్ చేస్తారు అయ్యగారు పాస్టర్ గారు.
ప్రార్థన చేద్దామండి. మన మధ్యకు వచ్చినటువంటి మన ప్రియులు.